హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చపాతీలు మెత్తగా సాఫ్ట్గా రావాలంటే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రెండు కప్పులు గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకోవాలండి. మిల్క్ వేసుకోవడం వల్ల చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. మిల్క్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గోధుమ పిండి ముద్దను మెత్తగా కలుపుకోవాలి. గోధుమ పిండి ముద్దని మనం ఎంత బాగా కలుపుకుంటామో చపాతీలు అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలిపిన ముద్దను సపరేట్ బౌల్లో పెట్టేసి దాని మీద మూత పెట్టాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దానికి అలా రెస్ట్లో ఉంచాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండి ముద్దను చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. నాకైతే రెండు కప్పుల గోధుమ పిండికి ఆరు ఉండలైనాయి. ఇప్పుడు ఫస్ట్ కొద్దిగా గోధుమ పిండి వేసుకొని దాన్ని చపాతీ చేసుకోవాలి. మళ్ళీ దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం అంతా ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేసి మళ్ళీ సెకండ్ టైం చపాతీని ఒత్తుకోవాలి. ఇలా చేయడం వల్ల చపాతీ పొరలు పొరలుగా చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. మనం చపాతీ చేసేటప్పుడే చపాతీలు పొంగుతాయండి బాగా ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు చపాతీ చేసుకున్న దాన్ని పెనం మీద వేసుకొని కాల్చుకోవాలి. పెనం మీద ఫస్ట్ ఆయిల్ వేసుకోకూడదండి, డైరెక్ట్గా చపాతీనే వేసుకోవాలి. వేసి ఒక హాఫ్ మినిట్ ఆగిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ రెండో వైపు కూడా కాల్చుకోవాలి. రెండో వైపు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుంటే చపాతీలు బాగా సాఫ్ట్గా వస్తాయి. ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదండి, చిన్న స్పూన్తో వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా, కొద్ది కొద్దిగా పొంగుతున్నాయి చపాతీలు. ఇప్పుడు అలాగే మనం రెండో చపాతీని కూడా కాల్చుకుందాం. సేమ్ ప్రాసెస్ ఏనండి, ఫస్ట్ చపాతీ ఎలా చేసామో మిగిలిన చపాతీలు కూడా అలాగే చేసుకోవాలి. ఇలా చేసుకోవడానికి కొంచెం టైం ఎక్స్ట్రా పడుతుంది, అయినా కూడా చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఉదయం చేసుకున్న చపాతీలు ఈవినింగ్ అయినా సరే సాఫ్ట్గానే ఉంటాయి, గట్టి పడవు. ఇప్పుడు ఇంకొక చపాతీ కూడా చేసుకుందాం. ఇలా చుట్టూరా తిప్పుకుంటూ చపాతీ కాల్చుకోవాలండి, అప్పుడే మొత్తం చపాతీ అంతా కాలుతుంది. లేదంటే మధ్యలో ఒకటి కాలుతుంది, చుట్టూరంతా అలా పచ్చి పచ్చిగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చపాతీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఓన్లీ టూ ఫింగర్స్ తోటే చపాతీలు కట్ చేసేయచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends.